ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. ఈరోజు మనం ఒక అద్భుతమైన టాపిక్ గురించి మాట్లాడుకుందాం. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోనూ చాలా రోజులు అడుగుతున్నారు, మన ఇంట్లో ఎటువంటి దేవతా పటాలు పెట్టుకోవాలి మన పూజా మందిరంలో మనం పూజ చేసుకునే దగ్గర, అలాగే ఎలాంటి యంత్రాలు పెట్టుకోవాలి, ఎలాంటి విగ్రహాలు పెట్టుకోవాలి, ఇవి అడుగుతున్నారు. మీ అందరికీ ఏంటంటే నేను సింపుల్గా చిన్నగా టూకీగా చెప్పేస్తాను, ఎందుకంటే దీని గురించి చాలా పెద్ద టాపిక్ మనం మాట్లాడుకోవచ్చు. తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది పర్సెంట్ మనం మన ఇంట్లో మన పూర్వీకుల నుంచి, అంటే మన తల్లిదండ్రుల దగ్గర నుంచి పరంపరంగా వస్తున్న కులదేవత, అంటే కొంతమందికి వెంకటేశ్వర స్వామి ఉండొచ్చు, కొంతమందికి లక్ష్మీనరసింహస్వామి ఉండొచ్చు, కొంతమంది దుర్గాదేవత ఉండొచ్చు, కొంతమంది శివుడు ఉండొచ్చు. ఎవరైతే కులదేవత ఉంటుందో వారు కంపల్సరీగా కులదేవత పటం కానీ విగ్రహం కానీ పెట్టుకోవచ్చు. అంటే విగ్రహాలు కూడా చిన్నవి, అంగుళం సైజు ఉన్నవి మాత్రమే పెట్టుకోవాలి, అంతేగాని మరీ పెద్ద విగ్రహాలు పెట్టుకోకూడదు. ఎందుకంటే నిత్యం పెద్ద విగ్రహం పెట్టినప్పుడు ప్రతిరోజు కూడా విగ్రహారాధనలో పర్టికులర్గా మనం చేయవలసింది ధూపదీప నైవేద్యాలు కంపల్సరీ సమర్పించాలి. చిన్నవి పెట్టుకున్నప్పుడు ధూపము, దీపం, నైవేద్యం అంటే మనకున్న పరిధిలో చివరికి బెల్లం ముక్క పెట్టినా, ఒక తేనె పెట్టినా, పాలు పెట్టినా, లేకపోతే పటికి బెల్లం చిప్స్ పెట్టినా కానీ పెద్ద ఇబ్బంది కాదు. అలాగే మనం పటాల గురించి మాట్లాడుకుంటున్నాం. ఇంట్లో కంపల్సరీగా మనకు ఉండవలసిన ఫస్ట్ ఏంటంటే శివపార్వతులు కుటుంబంతో ఉన్న ఫోటో ఉండొచ్చు, మన పూజా మందిరంలో ఫ్యామిలీ ఫోటో ఉండవచ్చు. అలాగే లక్ష్మీనారాయణల ఫోటో ఉండవచ్చు. అలాగే రాముడు పట్టాభిషేకం ఉన్న ఫోటో అంటే ఫోటో ఉండవచ్చు. తర్వాత గణపతి, లక్ష్మీ, సరస్వతి ముగ్గురు కలిసి ఉన్న ఫోటో కూడా పెట్టుకోవచ్చు. అలాగే యంత్రాల గురించి కూడా చాలామంది అడిగారు, ఎలాంటి యంత్రాలు పెట్టుకోవచ్చు, ఎలాంటి అంటే సాధన పాయింట్ ఆఫ్ వ్యూలో మెటల్ మీద ఉండవు, అంటే కాపర్ మీద కావచ్చు, బ్రాంజ్ మీద కావచ్చు, లేదంటే బంగారం, వెండి, వీటిలో సాధన చేసేవారు అంటే నిత్యము సాధన చేసేవారు, మంత్రం తీసుకుని సాధన చేసేవారు ప్రాణప్రతిష్ఠ చేసిన యంత్రాలని పూజిస్తూ ఉంటారు. మామూలుగా మనం దేవాలయాల దగ్గర వాటి దగ్గర మామూలు బయట షాపుల్లో యంత్రాలు కొనుక్కొస్తూ ఉంటాం. ఇంటి బయట తగిలించే యంత్రాలు ఉంటాయి. హనుమంత యంత్రం కానీ, లేదంటే కాళికా యంత్రం కానీ, రక్షణ యంత్రాలు, వీటికి రోజు ధూపం చూపించాలి. పూజా మందిరంలో ఉన్న వాటికి కంపల్సరీగా మనం జపం చేయాలి, కంపల్సరీగా మనం నిత్యం పూజ చేయాలి. నిత్యం పూజ చేయకపోవడం వల్ల వచ్చే పరిణామాలు ఎలా ఉంటాయంటే మన మనసు మీద దాని ప్రభావం ఉంటుంది. అంటే హై ఎనర్జీ ఉండే వస్తువుని మనం ఆరాధన చేసేటప్పుడు ఖచ్చితంగా ప్రతిరోజు మన కుటుంబ సభ్యులు ఎవరో ఒకరు కంపల్సరీగా ధూపం అన్నా చూపించాలి స్నానం చేసి.
నెలసరి టైం వచ్చింది, కొంతమందికి మడి అలవాట్లు ఉంటాయి, వారు కంపల్సరీగా మెయింటెనెన్స్ చేస్తారు. సామాన్యులు మెయింటెనెన్స్ చేయలేరు కాబట్టి వారానికి ఒకసారి పూజ చేస్తూ ఉంటారు, పువ్వులు పెడుతూ ఉంటారు పటాల ముందు. వాటిని వారం రోజుల దాకా తీరు. ఏదైనా సరే పువ్వులు కానీ ఆకులు కానీ పదార్థం కానీ నైవేద్యం పెట్టింది ఉదయం పెడితే సాయంత్రానికి తీసివేయచ్చు. అది కంపల్సరీగా చేయాలి. ఎందుకంటే ఆ మలినం మళ్ళీ పాడైపోయి వాసన వస్తుంది. మన పువ్వులు పాడైపోతే వాసన వస్తాయి కదా, అది గమనించాలి. మనం పటాల గురించి మాట్లాడుకుంటున్నాం, యంత్రాలు కూడా చాలామంది అడుగుతున్నారు, యంత్రాలు ఎలాంటి యంత్రాలు పెట్టుకోవాలి? మిత్రులారా, యంత్రాన్ని ఆరాధించే శక్తి ఉంటేనే యంత్రాన్ని పూజా మందిరంలో పెట్టుకోవాలి. యంత్రాన్ని ఆరాధించే శక్తి లేకపోతే అసలు యంత్రాన్ని పెట్టుకోవడం అంత శ్రేయస్కరం కాదు. ఎందుకంటే యంత్రంలో సాధకుడు ఎవరైతే ఉంటారో వారు కంపల్సరీగా యంత్రాన్ని నిత్యము ధూపదీప నైవేద్యాలు సమర్పించాలి. ఇప్పుడు నా వెనకాల చూస్తున్నారు, నేను వీటిని ఇరవై రెండు సంవత్సరాల నుంచి నేను ఆరాధిస్తున్నాను. అంటే పేపర్ మీదే ఉంటాయి శ్రీచక్ర రాజం, శ్రీచక్రం. నేను మన మామూలు మెటల్లో ఉన్న యంత్రాలను కూడా ఆరాధిస్తున్నప్పుడు పూజా మందిరంలో ప్రతిరోజు నిత్యం కంపల్సరీగా ధూపదీప నైవేద్యాలు ఉంటాయి. సాధన చేసేవారికి మామూలు కొంతమంది భయంతో పెట్టుకుంటారు, ఇది పెట్టుకుంటే కలిసి వస్తుందేమో అనుకునేవారు కొంతమంది ఉంటారు. ఏదైనా గుర్తుంచుకోండి, మనం ఏది పెట్టుకున్నా పెట్టుకోకపోయినా సాధన చేయాలి. ఖచ్చితంగా భగవంతుడి పట్ల నమ్మకంతో పరిపూర్ణమైన విశ్వాసం సాధన చేసినప్పుడు మాత్రమే ఏదైనా సాధ్యమవుతుంది. కొంతమంది చెప్తూ ఉంటారు, ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి పూజ చేస్తున్నామండి, కలిసి రావడం లేదు. వారికి తెలియదు ఏంటంటే, మనం స్నానం చేసిన తర్వాత మనం పూజకి వెళ్తున్నప్పుడు ఈ గ్యాప్లో ఎవరితోనూ మాట్లాడకూడదు. రెండోది, అనవసర విషయాల గురించి డిస్కస్ చేయకూడదు. కొంతమంది పూజ చేస్తూ తిడుతూ ఉంటారు. జీవితకాలంలో కలిసి రాదు. ఎలా వస్తుంది? మనం ఎంతో పూజ చేస్తాం, కానీ మళ్ళీ చెప్తూ ఉంటారు ఎలా అంటే, నాకంటే నా పక్కింటి వాడు చాలా బాగున్నాడండి. అర్థమైంది కదా, మీ పూజ పక్కింటి వాడికి ఇస్తుందని అర్థం. ఎప్పుడు కూడా మీరు భగవంతుడికి నమస్కారం చేస్తున్నప్పుడు, భగవంతుడిని మనస్ఫూర్తిగా నమస్కారం చేస్తున్నప్పుడు, ఒక తల్లిని మనం, ఒక తండ్రిని అమ్మ అన్నం పెట్టని అడుగుతాం, ప్రేమగా అడుగుతాం. అలా అమ్మ మనం పూజ చేస్తున్నప్పుడు భగవంతుడిని, మనలో ఉన్న భగవంతుడు మనం ఎదురుగా పటం రూపంలో కావచ్చు, విగ్రహ రూపంలో కావచ్చు, ప్రకృతి రూపంలో కావచ్చు, అంటే సమస్తం భగవంతుడే ఉంటాడు. ఆరాధన చేస్తున్నప్పుడు నమ్మి విశ్వాసంగా చేయాలి. కొంతమంది అంటుంటారు ఇవన్నీ పనిచేస్తాయా అని, కొంతమంది అంటుంటారు ఇవి చేస్తే అంటే మామూలుగా ఇలాంటివన్నీ చేస్తే అడుక్కునేవాడు కూడా ఉన్నాడు అవుతాడా? కొంతమంది తెలియదు ఏంటంటే వాడు అడుక్కుంటున్నాడు అని మనం అనుకుంటాం, వాడు ఎంత ఆస్తుందో మనకు తెలియదు. కొంతమంది నిజంగా నిజంగా నిరుపేదలు ఉన్న అన్ని అన్ని జాతుల్లోనూ నిరుపేదలు ఉంటారు. దానం చేసినప్పుడు మనం సహజంగా మీకు తెలియదే ఉంది, దానం చేస్తే వాళ్ళు మనం చాలా గొప్పగా చెప్తుంటాం. ఈ చేస్తూ ఈ చేత్తో దానం చేస్తే ఈ చేతి తెలియకూడదని మన సనాతన ధర్మంలో చెప్తుంటారు. ఎందుకంటే ఈరోజు మనం దానం చేస్తే రాబోయే మన కర్మ సిద్ధాంతం ప్రకారం రాబోయే రోజుల్లో మనకి దాని యొక్క ప్రభావం అంటే అది పుణ్యబలంగా పనిచేస్తుంది. మనం అప్పు తీర్చుకుంటున్నాము అని అర్థం. మనకు ధనం వస్తుంది. చాలామంది ఉంటారు, ఆడ అదృష్టవంతుడు రెండు బాగా వచ్చి సంపాదించాడు. మిత్రులారా, ప్రతి వాళ్ళు అదృష్టవంతులు. మానవ మనం మనిషిగా పుట్టడమే ఒక అదృష్టం. ఎందుకంటే ఎన్నో మనకు శాస్త్రం చెప్తూ ఉంటుంది, ఎన్నో జన్మల సాధన ద్వారా అంటే పుణ్యఫలం ద్వారా మనం ఈ మానవ జన్మ ఎత్తుతాం. మనకు నోరు ఉంది కదా అని, లేదంటే మనం మాట్లాడగలుగుతున్నాం కదా అని ప్రతి వాళ్ళని మనం తూలనాడుతూ ఉంటాం. అంటే కించపరచడానికో లేకపోతే ఏదో రకంగా మనం ప్రయత్నం చేస్తుంటాం. ఎంతవరకు మన టయాన్ని ఎదుటివాడి గురించి ఆలోచించి ఎదుటివాడిని తిట్టడానికి, ఎదుటివాడిని అనడానికి, ఎదుటివాడి మీద జలస్తో మనం బర్న్ అవుతూ ఉండి చేస్తూ ఉంటే మనకు జీవితకాలంలో కలిసి రావడం అనేది జరగదు. కలిసి రావడం అంటే మన పరిభాషలో డబ్బు అండంగానే ఓన్లీ ధనం, ఇది ఒకటే మనం చూస్తుంటాం. ఆరోగ్యంగా ఉండాలి, మానసిక ప్రశాంతత ఉండాలి, భార్య పిల్లలు అనుకూలంగా ఉండాలి, కుటుంబ సభ్యులందరితో మంచిగా ఉండాలి, స్నేహితులు సహాయం చేయాలి. మనం మనకు ఆకలేసింది అనుకోండి, ఎక్కడో ఉన్న అడవిలో ఉన్నాం, ఏ చెట్టు ఏ కాయ తినాలో కూడా తెలియాలి, ప్రకృతి మనకు సహాయం చేయాలి. ఇది అదృష్టం. ఇప్పుడు ధనం అంటే ఏదైతే మనం అనుకుంటున్నామో ధనం, డబ్బుగా, ఈ డబ్బు ఎంత రావాలో ఎలా రావాలో సమయానుకూలంగా మన నిర్ణయం, మన ఆలోచన విధానం పనిచేసినప్పుడు మాత్రమే వస్తుంది. భగవద్ ఆరాధనలో ఈ అనుమానాలు పక్కన పెట్టేయండి. కంపల్సరీగా మీకు పూజా మందిరం ఉన్నప్పుడు మాత్రం ఇష్టదైవం అంటే మీకు కులదైవం లేదు తెలియదు, మీ ఇష్టదైవం వెంకటేశ్వరుడు కావచ్చు, ఎవరైనా ఆ పటం పెట్టుకోండి. కంపల్సరీగా ఉండవలసినవి మాత్రం మన పూజా మందిరంలో లక్ష్మీ గణపతి సరస్వతి ఫోటో ఉండవచ్చు, లక్ష్మీనారాయణల ఫోటో ఉండవచ్చు, శివపార్వతులు కుటుంబం అంటే ఒక పక్క కార్తికేయుడు, ఒక పక్క గణపతి, అమ్మవారు, ఇవన్నీ కుటుంబ సమేతంగా ఉన్న ఫోటో, కార్తికేయుడు కుమారస్వామి ఉండవచ్చు. అలాగే దక్షిణామూర్తి, ధన దక్షిణామూర్తి అంటే సువర్ణాకర్షణ భైరవుడు అంటారు కొంతమంది. దక్షిణామూర్తి అంటే దక్షిణామూర్తి కుబేరుడికి లక్ష్మీ అమ్మవారికి ధనాన్ని ఇస్తూ ఉన్న ఫోటో ఒకటి కంపల్సరీగా పెట్టుకోండి. నిత్యం మీరు స్నానం చేసిన తర్వాత ఎవరిని అనకుండా, కుటుంబ సభ్యులను కూడా ఏమి అనకుండా కూర్చొని కింద దర్భచాప కానీ ఒక క్లాత్ కానీ వేసుకొని జపం చేసే అలవాటు చేయండి. లేదంటే నమస్కారం చేసుకునే అలవాటు నమస్కారం చేసుకోండి. దీపం వెలిగించే అలవాటు చేసుకోండి. కంపల్సరిగా మీరు మీ జాతకాన్ని మార్చుకోవాలి, మీ అదృష్టాన్ని మార్చుకోవాలంటే శాస్త్రం చెప్తుంది ఏంటంటే విభూతి ధారణ చేయడం వల్ల మన జాతకంలో ఉన్న దోషాలు కూడా తొలుగుతాయి. బొట్టు కంపల్సరిగా పెట్టుకోవడానికి అలవాటు చేసుకోండి. కొంతమంది సిగ్గుపడుతూ ఉంటారు. మన ధర్మాన్ని మనం పాటించడానికి మనం సిగ్గుపడాల్సిన అవసరం లేదు. ఇదంతా ఆయుర్వేదం, అలాగే సనాతన ధర్మం మొత్తం కూడా ఒక సైన్స్.
దీన్ని రకరకాలుగా అంటే ఎలా ఉంటుందంటే, కొంతమంది వ్యక్తులు మాత్రం నెగిటివ్గా చూపించడానికి మతాన్ని జోడించి, అంటే ఆచార వ్యవహారాలకి మతాన్ని జోడించి అంధవిశ్వాసాలు, మూఢనమ్మకాలు వీటి వల్ల అవుతుందా అనేవాళ్ళు ఉంటారు. మనం గమనించండి, ఎవరైనా సరే సాధన అంటే ఏ పని చేయాలన్నా ఏది సాధించాలన్నా ముందు మన మనస్సు అనేది ఫోకస్ చేయడానికి అవకాశం కలగాలి. మనం భగవదారాధన వల్ల మన మనస్సు ఖచ్చితంగా ఫోకస్ అవుతుంది. ఆ ఫోకస్ వల్ల అది మూర్ఖంగా కావచ్చు, మంచిగా కావచ్చు, చెడుగా కావచ్చు. ఏ దేవత మన చుట్టూ ఉన్న ఎనర్జీ అంటే ప్రకృతి పూర్తిగా పరాదేవత స్వరూపమైన అమ్మవారు, మనం మనం ఎంతవరకు పట్టుకోగలమో, అంటే విగ్రహ రూపంగా కావచ్చు, పట రూపంగా కావచ్చు, ఏ విధంగా పట్టుకోగలమో ఆ విధంగా ట్రై చేయొచ్చు. ఇప్పుడు మనం పటాల గురించి మాట్లాడుతున్నాం. ఇవి కంపల్సరీగా ఉండాలి. ఇష్టదేవత పటం ఉండొచ్చు ఉండాలి, అలాగే కులదైవ పటం ఉండాలి. ఒకవేళ లేకపోతే ఏదన్నా ఒకటి పెట్టుకోవచ్చు. లక్ష్మీ గణపతి పార్వతి పటం అనేది కంపల్సరీగా ఉండాలి. అలాగే గజలక్ష్మి పటం కూడా పెట్టుకోవచ్చు, గజలక్ష్మి ఉన్న పటం కూడా పెట్టుకోవచ్చు. వెంకటేశ్వరుడు, అలాగే లక్ష్మీ వెంకటేశ్వరుడు ఉన్న పటం కూడా పెట్టుకోవచ్చు. అలాగే శివపార్వతుల కుటుంబ పటం పెట్టుకోవచ్చు. ఇంటి బయట మనం రక్షణ కోసం కాళికా పటం కానీ పంచముఖ ఆంజనేయ స్వామి పటం కానీ పెట్టుకోవచ్చు. ఇవి కొంతమంది అడుగుతున్నారు. యంత్రాలు, మీరు యంత్రాన్ని పూజ చేసే అలవాటు ఉన్నప్పుడు మాత్రమే యంత్రాలు పెట్టుకోండి, లేకపోతే యంత్రాలు పెట్టుకోవద్దు. అంటే మత్స్యంత్రం కానీ వాస్తు యంత్రం ఇలాంటి వాటికి రోజు ధూపం కంపల్సరీగా చూపించాలి మామూలుగా పెట్టుకున్నా. రెండోది ఏంటంటే మీ జాతకాన్ని ఒకసారి మీ దగ్గరలో ఉన్న astrology పరిశీలింప చేసుకోండి. ఎందుకంటే మీ నక్షత్ర సంబంధిత ఎవరైతే భగవంతుడు ఉంటారో ఆరాధన చేయటం వల్ల త్వరగా ఫలితాలు వస్తాయి. ఇవన్నీ షార్ట్ కట్స్. అలాగే యంత్రాలు ఆరాధన చేస్తున్నప్పుడు కానీ ఈ పూజా పటాలు కానీ ఇవన్నీ దక్షిణం వైపు పెట్టడానికి మాత్రం ప్రయత్నం చేయమాకండి. దక్షిణం వైపు అసలు పెట్టవద్దు. మాకు ఖాళీ లేదంటే అసలు మీకు ఇంకో విషయం చెప్తాను, చాలా ఇంపార్టెంట్ కూడా. మీకు పటాలు పెట్టుకోవడానికి, పూజాగది పెట్టుకోవడానికి అసలు పెట్టుకోవడానికి అవకాశం లేదు, మేము పూజ చేయవచ్చా? బ్రహ్మాండంగా చేయవచ్చు. ఏ పటము లేకుండా కూడా మనం భగవంతుడి ఆరాధన చేయవచ్చు. ఎలా అంటే మనం రోజు చూసే సూర్యుడు చూస్తాం కదా, ఆయనే ప్రత్యక్ష దైవం, ఆయనే సూర్యనారాయణుడు అంటారు. మనం బతకాలన్నా, వాన పడాలన్నా, అలాగే ప్రకృతిలో మార్పులు ఏదైతే వాన కావచ్చు, ఈ పంచభూతాల్లో ఒక భూతం అంటాం. అగ్ని, వాయువు, భూమి, నీరు, ఆకాశం. ఇందుట్లో ఏ ఒక్క భూతాన్ని అంటే, ఒక భూతం అంటే మనం పరిపాలించేది మన చుట్టూ ఉన్నది పంచభూతాలు అంటుంటాం. వీటికి అధిపతి శివుడు.
ఏ ఒక్క దాన్ని ఆరాధించినా మనం ఖచ్చితంగా సాధకులమే అవుతాం. ఏ పటము ఏ ఏది అవసరం లేదు. పటాలు ఇవన్నీ దేనికి, విగ్రహాలు దేనికి అవసరం అంటే మన ఫోకస్ని, మన దృష్టికోణాన్ని అక్కడ పెట్టడానికి మాత్రమే అవసరం. సాధన చేస్తూ ఉంటే అలవాటు అవుతాయి. కానీ ఒకటి గుర్తుంచుకోండి, పూజలో ఉన్నప్పుడు ఎవరిని తిట్టినా, మీరు ఎవరి మీద ఇంట్లో వాళ్ళైనా సరే, మీరు ఎవరినైనా ఇంట్లో వాళ్ళని కూడా మీరు ఏదన్నా తూలనాడినా మీ పూజ శూన్యం. మీరు చేసిన పూజ గంగలో పోసిన నీరు లాంటిది. అంటే పన్నీరు అంటే బురదలో పోసిన పన్నీరు అంటే నాకు ఇష్టం లేదు కాబట్టి అనలేదు, అలా అవుతుంది. కాబట్టి ఎవరిని తిట్టమాకండి, ఎవరిని కూడా ద్వేషించమాకండి. మీ పక్కన వారిని, ఎదుటి వారిని ఎవరో ఏదో చేస్తున్నారని భ్రమ వదిలేయండి, భగవంతుడికి వదిలేయండి. భగవంతుడు ఖచ్చితంగా చేస్తాడు. అలాగే విగ్రహాల గురించి చెప్పుకుందాం. విగ్రహాలు, సాలగ్రామాలు, రుద్రాక్షలు చాలా అద్భుతమైన శక్తి కలిగినవి. సాధన చేసే శక్తి ఉన్నప్పుడు మాత్రమే వీటిని పెట్టుకోవాలి. అంగుష్టం మందం కొంతమంది ఫ్యాన్సీగా విగ్రహాలు తెచ్చి పెట్టుకుంటూ ఉంటారు. మామూలుగా మనం అనుకోవచ్చు, ఏమీ చేయకుండా మన ఇంట్లో ఎక్కడైనా విగ్రహం పెట్టామనుకోండి, ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ ఒకరోజు పూజ చేసి అష్టోత్తరం చదివి, లేదంటే మనం నోము నోచుకుంటుంటాం, నోములప్పుడు దగ్గర పెట్టి తర్వాత మనకి పంతులు గారు వస్తారు, ఆయన ప్రాణప్రతిష్ఠ చేస్తారు, శక్తిని ఆపాదిస్తారు. ఆ తర్వాత పక్కన తీసుకెళ్ళి పెట్టిన ఇంట్లో గొడవలు అవుతూ ఉంటాయి. నోములు చేసిన, వ్రతాలు చేసిన, పూజలు చేసిన వాటికి సంబంధించిన నియమనిష్టలు కంపల్సరీగా పాటించాలి. ఎందుకంటే అలా ఉన్నప్పుడు మాత్రమే ఫలితాలు వస్తాయి. విగ్రహాలు మాత్రం చిన్నవి పెట్టుకోండి, పెద్దవి వద్దు. చిన్నవి పెట్టుకోవడం వల్ల మీకు దోషాలు తగలవు. శివలింగం అయినా సరే, శివలింగాలు చాలామంది అడుగుతూ ఉంటారు, శివలింగం పెట్టుకోవచ్చు అని. భయాన్ని వదిలేయండి. అంగుష్ట మందం శివలింగాన్ని పూజించవచ్చు, ఎవరైనా పూజించవచ్చు. దానికి జాతి, మతం, కులం లాంటివి ఏమీ లేవు. ఇవన్నీ వదిలేయండి. మన ఋషులు చెప్పింది ఏంటంటే, మన ఋషులు యజ్ఞ యాగాది క్రతువులు, ప్రకృతి ఆరాధన, మొక్కలు పెంచడం, దేవతా వృక్షాలు పెంచడం, దేవాలయాల్లో జంతువులకి పక్షులకి మేత పెట్టడం, సహాయం చేయటం. మన ప్రకృతిని కాపాడుకుంటేనే మనకి ప్రకృతి మనం కాపాడుతుందని మన శాస్త్రం చెప్తుంది. ప్రకృతిలో ప్రతి చెట్టులోనూ ప్రతి పదార్థంలో భగవంతుడు ఉన్నాడని పురాణాలు చెప్తున్నాయి. ఇప్పుడు మనం ఖాళీగా ఉన్నాం, ఇంటర్నెట్లో, గూగుల్లో చాలా పుస్తకాలు దొరుకుతాయి. ఎంతోమంది మిత్రులు అద్భుతమైన బ్లాగ్స్లో చాలా బుక్స్ పెట్టారు, చదవండి. ఏది కూడా నెగిటివ్గా తీసుకోమాకండి. ఒక్కసారి ఆ కాలంలో రాసిన పుస్తకాల్లో ఈ కాలం చదువుతున్నప్పుడు మనం చదువుకున్న చదువుకి దానికి చాలా తేడా ఉంటుంది. అప్పుడు చదివిన అన్ని సంవత్సరాల క్రితం, అన్ని వేల సంవత్సరాల క్రితం చెప్పినది ఈరోజు మన జీవితంలో మనం ఆపాదించుకుంటున్నప్పుడు ఖచ్చితంగా ఈ కాలమాన పరిస్థితులకి మనం దాన్ని ఆపాదించుకోవాలి. ఇది ఎందుకంటే విగ్రహాలు, పటాలు ఇలాంటివి ఆరాధిస్తున్నప్పుడు ఖచ్చితంగా గమనించాల్సింది ఏంటంటే, నిత్యం ఆరాధన ఉన్నప్పుడు చేసుకోవడం ఇబ్బంది లేదు. అలాగే దేవుడు ఊడు కానీ, దేవుడి పటాలు కానీ తూర్పు వైపు కానీ, ఈశాన్యంలో కానీ, పడమరలో కానీ, ఉత్తరంలో పెట్టుకోవచ్చు. ఏ అవకాశం లేదు దక్షిణ వైపు పెట్టుకోవచ్చు అంటే దక్షిణ దిక్కును మనం యమస్థానం అంటూ ఉంటాం.
అందుకని ఆరాధనలో మనకు వ్యగ్రత వచ్చినప్పుడు మనం ఏదన్నా రాంగ్ వేలో వెళ్తే అది మనకి రిటర్న్ అవుతుంది. అలాగే చనిపోయిన వారి ఫోటోలు కూడా మనం దేవతా మందిరంలో పెట్టుకోవచ్చు అని చాలామంది అడుగుతుంటారు. వారి వారి యొక్క గురు పరంపరలో ఉన్న గురువులు మాత్రం పెట్టుకోవాలి, కానీ మామూలు కుటుంబ సభ్యుల్ని దక్షిణ వైపు గోడకి ఫోటోలు పెట్టుకోవచ్చు. వారికి అమావాస్యకి ఇలాంటి టైంలో పూలమాల మార్చుకోవచ్చు, మన ఇష్టం మనం ప్రకటించవచ్చు. కానీ ఏదైతే ఉత్తరం వైపు కానీ తూర్పు వైపు కానీ పూజా మందిరంలో మాత్రం పెట్టుకోకూడదు అని మన పెద్దలు చెప్పిన పుస్తకాల్లో ఉన్నాయి. నేను చెప్పేవన్నీ కూడా సొంతగా చెప్పేవి కదా మిత్రులారా, ఇవన్నీ పురాణ పుస్తకాల్లోనూ తంత్ర గ్రంథాల్లోనూ జ్యోతిష గ్రంథాల్లోనూ చాలా ఉన్నాయి. ఇలా నేను చెప్పిన విషయాలు చాలామంది అంతకుముందు యూట్యూబ్లో చాలామంది చెప్పారు, చూడండి మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకొక చాలా ఇంపార్టెంట్ విషయం, ఈ పాడైపోయిన ఫోటోలు పాడైపోయిన విగ్రహాలని ఏం చేయాలి? మనం తీసుకెళ్ళి చెట్ల కింద పెట్టేస్తుంటాం, అలా పెట్టమాకండి. ఈ ఫ్రేమ్ ఉందనుకోండి, ఫ్రేమ్ని ఓపెన్ చేయండి, గ్లాస్ ఉంటే సపరేట్ చేయండి, ఆ పేపర్ని నీళ్ళలో కలిపేయండి. లేదు ఒక ఎక్కడైనా సరే మామూలుగా దేవతా మందిరాలు ఉన్న దగ్గర వారు ఏం చేస్తూ ఉంటారంటే ఆ పూజారులు పాడైపోయిన పటాలు వీటిని కూడా అగ్నిలో వేసి మంటపెడుతూ ఉంటారు. అది తప్పు కాదు. ఇవి మనం ఏం చేస్తాం తెలియకుండా నదిలో కానీ కాలువలో కానీ ఇలా గాజుతో ఉన్నవి ఫ్రేమ్తో ఉన్న పడేస్తాం. వాటికి మేకులు ఉంటాయి, చెక్కలు ఉంటాయి, గాజు ఉంటుంది. మళ్ళీ నీళ్ళలో దిగేవారు కొంతమంది ఉంటారు. ఈ చేపలు పట్టేవారు కావచ్చు, గేదెలు కావచ్చు, ఇలాంటివి దిగుతూ ఉంటాయి, మనకి రెగ్యులర్గా జరుగుతూ ఉంటాయి. ఈ గాజు వల్ల ఈ మేకు వల్ల ఎవరికైనా ఇబ్బంది కలుగుతుంది. మనం ఫ్రేమ్ ఓపెన్ చేసి చక్కగా ఆ పేపర్ని మాత్రం నీళ్ళలో కలిపేసినా ఎలాంటి ఇబ్బంది ఉండదు. అదొకటి. రెండోది, బొట్ల గురించి కానీ విభూతి గురించి కానీ చాలామంది రకరకాల బొట్లు ఉంటాయి. మన సాధకుడు అనేవాడు ప్రతిదానికి కూడా ఏదో ఒక విధంగా, అంటే కుంకుమ, పసుపు కొమ్మలు తీసిన కుంకుమ ఉంటుంది, రకరకాల తిలకాలు అంటే వశీకరణం కావచ్చు, అలాగే మనం అమ్మవారి కుంకుమ కావచ్చు, ఇలాంటివి ఏదైనా సరే బొట్టుగా ధరించడం వల్ల, మన నుదుటి భాగంలో పెట్టుకోవడం వల్ల మనకి ఎదుటివారి ఫోకస్ మన మీద దిష్టి దోషం లాంటివి తగలకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. Focus of mind. రెండోది, దీనివల్ల మన మానసిక శక్తి కూడా ఫోకస్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇదంతా సైన్సే. తర్కంగా ఆలోచిస్తే సైన్స్ అంటే మన, అందుకని సనాతన ధర్మం ఎప్పుడు కూడా తర్కాన్ని అంటే క్వశ్చన్ ఆన్సర్గా ఉంటుంది. విచిత్రం ఏంటంటే జ్యోతిష్ శాస్త్రం కానీ అలాగే తంత్రశాస్త్రం కానీ మనం పురాణాలు చదువుతున్నప్పుడు అర్థమవుతుంది. అథర్వ వేదంలో ఉంటుంది చూడండి, అమ్మవారు శివుడిని అడుగుతూ ఉంటుంది, శివుడు సమాధానం చెప్తుంటాడు. క్వశ్చన్ అండ్ ఆన్సర్ లాగా ఉంటాయి. దీన్ని మనం తర్కం అంటుంటాం. ఏది కూడా నెగిటివ్గా తీసుకోమాకండి, దేన్ని కూడా మీరు తప్పుగా భావించమాకండి.
సాధన అనే దృక్కోణం అంటే భగవంతుడి పట్ల నమ్మకంగా పరిపూర్ణ విశ్వాసంతో ఏ మంత్రాన్ని చేసినా ఏది చేసినా నిత్యం మీ ఇష్టదైవాన్ని తలుచుకుంటూ ఉండండి. మేము చెప్పే ఉపాయాలు చిన్న చిన్న ఉపాయాలన్నీ కూడా పదార్థంతో సంబంధించినవి, ఆ టైం సంబంధించినవి. వాటిని సాధన చేసేటప్పుడు కూడా మీరు గమనించాల్సింది ఏంటంటే టైం, అలాగే ఆ పర్టికులర్ పీరియడ్, ఆ పదార్థం. కొంతమంది అడుగుతూ ఉంటారు, ఈ పదార్థం చేస్తే చేయకుండా వేరే పదార్థం చేయవచ్చు కదా. మిత్రులారా గుర్తుంచుకోండి, ఏ పదార్థంతో చెప్తామో ఆ పదార్థం చేయాలి. ఎందుకంటే ఆ పదార్థానికి ఆ టైంలో ఎనర్జీ ఉంటుంది. అలా కాకుండా చేస్తే ఎలాంటి ఫలితాలు రావు. రెండోది, కొంతమంది అడుగుతూ ఉంటారు, వీటికి గ్యారంటీ ఏంటి, గ్యారంటీ వారంటీ. మీరందరికీ గ్యారంటీ వారంటీ అంటే మనకే గ్యారంటీ లేదు. పదార్థాన్ని చేసిన వారికి తెలుస్తుంది, ఎంతోమంది చేస్తూ ఉండో తెలుస్తుంది. కొంతమంది మీరు చేశారా మీకు ఫలితం వచ్చిందని అడుగుతూ ఉంటారు. మనం ఏదైనా సరే ఒకదాన్ని ప్రయత్నం చేసినప్పుడు మాత్రమే తెలుస్తుంది. మనం ఏమి చేయకుండా మనం అడుగుతూ ఉంటే అలా కాలం వెళ్ళిపోతూ ఉంటుంది. వాడు ఎదుగుతూ ఉంటాడు, మనం చూస్తూ ఉంటాం, మనం ఏడుస్తూ ఉంటాం. దానికి కారణం ఏంటంటే మనలో ఆ స్థితి రాకపోవడం, అంటే ఒక రకమైన బద్ధకం. అది నేను తప్పుగా అనను, ఎందుకంటే క్వశ్చన్ వేసే వాళ్ళు వేస్తూనే ఉండాలి, మాట్లాడే వాళ్ళు మాట్లాడుతూనే ఉంటారు. కొంతమంది నెగిటివ్గా మాట్లాడుతుంటారు, కొంత అభ్యసంగా మాట్లాడుతుంటారు, ఎవరైనా మాట్లాడుతుంటారు, తప్పులేదు. కానీ నేను ఒకటే నమ్ముతాను, మనం భగవంతుని నమ్మాం. మనం పరాదేవతను నమ్మినప్పుడు ఆ పరాదేవత ఎవరినైనా నా నుంచి కానీ మీ నుంచి కానీ ఒకరిని అనే హక్కు కానీ అధికారం కానీ మనకు లేదు. దానికి ఏంటంటే దానికి సమాధానం కాలం చెప్తుంది, ఎవరికైనా సరే, నాకైనా మీకైనా. ఎందుకంటే మన ధర్మంలో గౌరవాన్ని ఇచ్చిపుచ్చుకోవడం చాలా ఇంపార్టెంట్. ఇది దృష్టిలో పెట్టుకోండి. దేవతల విషయంలో, ఆరాధన విషయంలో, దేవాలయ విషయంలో కూడా మీరు దేవాలయ సేవ చేయవచ్చు, భగవంతుడి సేవ చేయవచ్చు, గో సేవ చేయవచ్చు, పక్షులు సేవ చేయవచ్చు, మొక్కలు పెంచవచ్చు. ఇవన్నీ చాలా మంచిది. నాకు ఇది కావాలి అని యూనివర్స్ని అడిగితే, అంటే పరాదేవతను అడిగితే మీకు అది ఇస్తుంది. మీకు ఏది కావాలో మీకు తెలియనప్పుడు మీరు ఎన్ని చేసినా ఆ ఫలితాలు అనేవి శూన్యం. భగవంతుడికి తెలియదా మనం ఏం చేస్తున్నామో, భగవంతుడికి తెలియదా, భగవంతుడు మనకి ఎవడా అని మనం అనుకుంటూ ఉంటాం. భగవంతుడు అంటే ఎవరు అనుకుంటున్నారు? మనమే. మన శక్తి మనకు తెలియనప్పుడు, నిజమైన శక్తి మనలో దాగి ఉన్నప్పుడు, మన చుట్టూ ఉన్న పంచభూతాల్లో ఉన్న శక్తి మనకు తెలియనప్పుడు మనం వెతకడం మొదలు పెడతాం. ఆ వెతికే కార్యక్రమంలోనే విగ్రహ ఆరాధన ఇవన్నీ కూడా వస్తాయి, ప్రకృతి ఆరాధన కూడా వస్తుంది. మనకి మన పూర్వీకులు అంటే త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి, అమావాస్య, మిత్రులారా గుర్తుంచుకోండి, ప్రతి క్షణం కూడా భగవంతుడి యొక్క ఇదే. అంటే భగవంతుడు ప్రతి నిమిషం ఉంటాడు. దానికి మంచి చెడు ఉండదు. కాలం చాలా గొప్పది. కాలం వెళ్ళిపోతూ ఉంటుంది, దాంతోపాటు మనం వెళ్ళాలే కానీ కాలానికి వ్యతిరేకంగా వెళ్ళడానికి ఉండదు. కాలం పరబ్రహ్మ స్వరూపం. కాబట్టి మన ఇంట్లో ఉండే వస్తువులు కానీ, ఇంకొకటి మర్చిపోయాను, మనం చెట్లతోనూ అలాగే విగ్రహాలు చేస్తుంటాం. తెల్ల జిల్లేడు కావచ్చు, రకరకాల చెట్లతో విగ్రహాలు చేస్తుంటాం. ఎందుకు చేయించుకుంటున్నామో, ఎందుకు తెచ్చిపెట్టుకుంటున్నామో అది గుర్తుంచుకొని కంపల్సరీగా ఆరాధన చేయాలి. తెచ్చి పక్కన పెట్టుకుంటే మాత్రం ఎలాంటి ఫలితాలు రావు. నెంబర్ వన్, నోములు, వ్రతాలు, పూజలు. పూజలు అంటే పూజ చేస్తున్నప్పుడు మన ఇంట్లో ఒక పువ్వు కానీ ఆకు కానీ ఏది పెట్టైనా పూజ చేయొచ్చు. ఏమీ లేకపోతే జలం పెట్టైనా పూజ చేయవచ్చు. అది కూడా లేకపోతే మనస్ఫూర్తిగా నమస్కారం పెట్టైనా పూజ చేయవచ్చు. ఇలాగే చేయాలనేది ఏమీ లేదు. ఎందుకంటే మనకి స్తోమతని బట్టి మనం చేసుకోవచ్చు. అంటే మన స్తోమత అంటే ఏంటంటే మనం ఆ టయానికి మనకు దొరికిన వస్తువులు, పదార్థాలు, పువ్వులు, పళ్ళు, పలహారాలు చేయవచ్చు. అలాగే పేదలకి, పేద బ్రాహ్మణులకి దాన ధర్మాలు చేయండి. దాన ధర్మం అంటే ఏదో సెల్ఫీ తీసుకోవడం కాదు. వారిని గమనించండి. మీరు మీరు మీ మన మనకి మనసుకు తెలుస్తుంది వారు నిజంగా తక్కువలో ఉన్నారు, ఎక్కువలో ఉన్నారు. గౌరవించండి. మీ పెద్దలకి అన్నిటికంటే చాలా ఇంపార్టెంట్ ఏంటంటే మీ తల్లిదండ్రులకు కావచ్చు, మీ పెద్దవారికి కావచ్చు, ఏదైనా ఇంపార్టెంట్ పని మీద బయటికి వెళ్తున్నప్పుడు వాళ్ళ కాళ్ళకి నమస్కారం చేసుకుని బయటికి వెళ్ళండి. వందకు వంద పర్సెంట్ మీకు విజయం సాధిస్తారు. ఇవన్నీ మన పూర్వీకులు చెప్పారు. మనం నమస్కారం చాలా ఇంపార్టెంట్. మనం షేక్ హ్యాండ్ ఇస్తాం. వృత్తిపరంగా ఉన్నవారు మనం కొన్ని బయట నుంచి కొన్ని వస్తుంటాయి, దేన్ని తప్పుగా భావించడానికి లేదు. కానీ వ్యక్తిగతంగా మన ధర్మంలో ఉన్న విషయాలని ఆచరించాలి. అలాగే దేన్నైనా సరే తప్పు భావంతో చూడవద్దు, తర్కంతో ఆలోచించండి. తర్కం అంటే క్వశ్చన్ చేసుకోండి, చేసేది కరెక్టా కాదా క్వశ్చన్ చేసుకోండి, ఖచ్చితంగా సమాధానం దొరుకుతుంది. ఇప్పుడు నేను చెప్పే విషయాలు చాలామంది అడుగుతుంటారు, ఏ పుస్తకాలండి, ఎందుట్లో ఉన్నాయండి అని అడుగుతుంటారు. తంత్ర గ్రంథాల్లో ఉన్నాయి, పురాణాల్లో ఉన్నాయి, రామాయణ మహాభారత భాగవతాల్లో ఉన్నాయి, సాఫ్ట్ కాపీలు ఉన్నాయి, చదవండి. దాంట్లో కథలు మీరు ఉండి చదవండి, ఖచ్చితంగా మీకు అర్థమవుతుంది. అంతేగాని ఎన్ని పుక్కింటి పురాణాలు అనుకోమాకండి. విద్య అనేది మనకి భోజనం పెట్టేది అంటే మనం వస్తువు చదువుతున్న చదువు మనం ఒకరి దగ్గర పనిచేయడానికి అంటే సామెత ఉంటుంది, కూలివాడిగా చేయడానికి పనికి వస్తుంది. కానీ జ్ఞానం అలా కాదు, మీరు ఎక్కడైనా బతకవచ్చు. మనం మన సనాతన ధర్మం మొత్తం జ్ఞానాన్ని మాత్రమే బోధిస్తుంది. అలాగే మనం జాతులు, కులాలు మీకు తెలుసో తెలియదు, పురాణాలు చదివితే తెలుస్తుంది. అన్ని జాతుల్లో ఉన్న వాళ్ళు రాజులుగా ఉన్నారు, అన్ని జాతుల్లో ఉన్నవారు ఉన్నారు, బ్రాహ్మణుల దగ్గర నుంచి అందరూ ఉన్నారు. కాలక్రమేణా మనం రాజకీయ అవసరాల కోసం మనం దీన్ని ఎలా పడితే అలా వాడుకోవడం జరిగింది. గమనించగలిగితే అర్థమయ్యేది ఏంటంటే మనందరం ఒకటే, మనం మానవులు. మనలో వర్ణాలు అంటే ఏంటంటే నేను ఇది చేస్తాను అని పూర్వంలో బ్రాహ్మణులు మేము వైదికం చేస్తామని వాళ్ళు అలా చెప్పడం, కొంతమంది వృత్తులు చేస్తామని వాళ్ళు చేయడం మీకు తెలుసు తెలియదు. ఇద్దరు బ్రాహ్మణులు యుద్ధాలు చేశారు. అలాగే మీకు ఇంకొకటి ఏంటంటే రాజులుగా ఉన్నారు.
వారందరికీ అంతకుముందు పరగణాలు ఉంటాయి, చాలా ఆక్యుపై చేసి చాలామంది ఇవాళ పేద బ్రాహ్మణులు ఉన్నారు, విద్యావంతులు ఉన్నారు, అలాగే అన్ని కులాల్లో ఉన్నారు, అన్ని కులాల్లోనూ అందరూ ఉన్నారు. ఏంటంటే వారు వైదికత్వాన్ని ఏదైతే ఉందో గుళ్ళు పూజ విధానం ఇవన్నీ వారు ఆ రిస్క్ని వారు తీసుకున్నారు. పురాణాలు చదివితే అర్థమయ్యేది ఏంటంటే కొన్ని విషయాల్లో వారు మనకంటే ఎక్కువగా తీసుకున్నారు, రిస్క్ తీసుకున్నారు. హై ఎనర్జీ దగ్గర సస్టైన్ అవటం అనేది అంత ఈజీ కాదు. భగవంతుడు ఏంటంటే ఎనర్జీ. మనం వారు మనకి అష్టైశ్వర్య భోగభాగ్యాలు కలగాలని దేవుడికి నివేదన చేస్తారు. వారు గుళ్ళో పది రూపాయలు ఇరవై రూపాయల గురించి ఆలోచించేవారైతే, అంటే డబ్బు గురించి ఆలోచించేవారైతే ఆ అవసరం ఉండకపోవచ్చేమో. కాబట్టి మనం అందరినీ గౌరవిద్దాం. పూజా విధానాలు కానీ ఇవన్నీ మీరు ఎవరైనా సరే తెలుసుకోవాలనుకున్నప్పుడు మీ దగ్గరలో ఉన్న దేవాలయంలో ఉన్న అర్చకులను అడగండి, చెప్తారు. ఏదైనా సరే ఒక పదార్థం కొనాలన్నా కాస్ట్లీగానే ఉంటాయి, తక్కువ ఏది ఉండవు. పూజలు బాగుంటే మీ అందరికి మీరుగా పర్ఫామ్ చేసుకోవడం అంటే అంటే మీకు మీరుగా పూజలు చేసుకోవాల్సి వచ్చినప్పుడు ఖచ్చితంగా మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే భగవత్ స్మరణ, అంటే ఇష్టదైవాన్ని ఎప్పుడూ స్మరిస్తూ ఉండండి, కష్టాల నుంచి బయటపడతారు. మీకు నెక్స్ట్ వీడియోలో మరిన్ని డౌట్ల గురించి చెప్తాను, ఎందుకంటే ఆల్రెడీ ఇది వీడియో లెంత్ అయిపోయింది. ఫస్ట్ వీడియో ఇంత లెంత్ వీడియో చేయటం కాబట్టి పూజల పాయింట్ ఆఫ్ వ్యూలో ఇలాంటి పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఏ విధంగా చేయాలనేది చెప్పాలనుకున్నాను, చెప్పాను. ఎక్కడైనా మీకు అంటే ఇంకా చాలా చిన్న చిన్న అనుమానాలు చాలా ఉంటాయి, అనుమానాలు లేకుండా ఉండవు. దక్షిణ వైపు ఎందుకు పెట్టుకోకూడదు అని అడుగుతుంటారు, చెప్పాను, అది కూడా చెప్పాను మీకు నేను. అలాగే యంత్రాలు కూడా నిర్జీవమైన యంత్రాలు అంటే పాడైపోయిన యంత్రాలని మీరు నదిలో కలిపేయచ్చు. నదిలో పారే నదులు పారే నీళ్ళల్లో కలపండి. ఎప్పుడైనా మీరు బయటకు వెళ్ళినప్పుడు కాలువల్లో కానీ వీటిలో కలపండి. పటాలు ఇలాంటివి కూడా కలపండి, కానీ ఫ్రేమ్స్ తీసేయండి, గ్లాస్ తీసేయండి, ఓన్లీ పేపర్ కలిపేయండి. ఏ రోజు కలపాలి అని అనుమానం వస్తుంది. మీరు మీకు ఎప్పుడు ఖాళీ ఉన్నా కలుపుకోవచ్చు. ఇంకా మీకు అనుమానం ఎక్కువగా ఉందనుకోండి, మీ జాతకరీత్యా మీరు చాలామంది అడుగుతుంటారు మాకు ఇంకేమైనా అవుతుందని. మీ జాతకరీత్యా మీరు ఒక ఆదివారం కానీ లేదంటే ఒక బుధవారం కానీ కలుపుకోవచ్చు. లేని పక్షంలో మీ దగ్గర ఉన్న దేవాలయ పూజారిని అడగండి, వారు చెప్తారు. మిత్రులారా, ఈ వీడియోలో మీకు ఏదైనా నాకు తెలిసినంత వరకు, అంటే నా మనసుకి మీతో మాట్లాడుతున్నంత టైంలో ఏదైతే స్ఫురణకు వచ్చిందో, గుర్తుకు వచ్చిందో అది చెప్పడానికి ప్రయత్నం చేశాను. మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎప్పుడు వెళ్ళవెళ్ళ మీ మీ వెంట ఉండి మిమ్మల్ని నడిపిస్తూ మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.